Good morning, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి drekkana varga chakram గురించి తెలుసుకుందాం. సో షోడశ వర్గ చక్రాల్లో drekkana varga chakram అనేది ఒకటి అన్నట్టు. అయితే మనకి ఏ జాతకంలో అయినా కానీ తృతీయ భావం గురించి తెలుసుకోవాలంటే మనం ఏం చేస్తాం? సో థర్డ్ రాశి, లగ్నం నుంచి థర్డ్ రాశి అంటే రాశిలో ఎలా ఉంది, రాశి అధిపతి ఎలా ఉన్నాడు అవన్నీ తెలుసుకుంటాం. ఓకే, తృతీయ భావం అనేది బేసికల్గా ఏంటంటే సిబ్లింగ్స్ గురించి, అంటే తమ్ముళ్ళు తర్వాత చెల్లెల గురించి, మన ఆరోగ్యం గురించి, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్, నేచర్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం తృతీయ భావం నుంచి తెలుసుకోవచ్చు. ఓకే, అయితే ఈ తృతీయ భావాన్ని సూక్ష్మంగా పరిశీలించాలంటే drekkana varga చక్రము మనం చూస్తే కొంతవరకు అర్థమవుతుంది అన్నట్టు. అయితే ఈ drekkana varga చక్రము కావాలంటే సో ముందుగా రాశి చక్రం చూడాలి. D1 chart అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. సో D1 chart అనేది బేసికల్లీ సపోజ్ ఏదైనా జాతకుడు ఇది 21 ఫిబ్రవరికి ఎవరన్నా ఇది మధ్యాహ్నం 12 గంటలకి హైదరాబాద్లో అబ్బాయి పుట్టాడు అనుకుందాం. సో ఆ జాతకుడి యొక్క రాశిచక్రం అనేది ఇలా ఉంటుంది. ఓకే, ఈ టైంలో పుట్టిన వాళ్ళకి లగ్నం వచ్చేసి వృషభ లగ్నం అయింది. తర్వాత మిగతా 9 గ్రహాలు వివిధ రాశుల్లో ఇలా ఉన్నాయన్నట్టు. అయితే ఈ D1 చక్రం ఆర్ రాశి చక్రంని బేసిక్గా పెట్టుకొని మనం drekkana చక్రం ఎలా తయారు చేయాలనేది తెలుసుకుందాం. ఓకే, సో దీన్ని ఎలా చేస్తారంటే ఇంతకుముందు తెలుసుకున్నట్టుగా రాశి ఏది మన హోరా చక్రము చేయాలంటే ఈ రాశి చక్రంలో ప్రతి రాశికి 30 డిగ్రీస్గా దాన్ని 50 అంటే 15 డిగ్రీస్ 15 డిగ్రీస్గా డివైడ్ చేసాం. ఓకే, D2 చార్ట్కి. D3 చార్ట్కి ప్రతి రాశి 30 డిగ్రీస్ ఉంటుంది కదా, దాన్ని 3 భాగాలు చేస్తారు అన్నట్టు. సో 0 to 10 degrees ఒక భాగం, 10 to 20 degrees ఇంకో భాగం, 20 to 30 degrees ఇంకో భాగం, 3 భాగాలకి చేస్తారు ప్రతి రాశిని, రైట్? సో ఈ మూడు సపోజ్ లగ్నం ఉందనుకున్నాము, లగ్నము ఫస్ట్ 10 డిగ్రీస్ లోపల ఉన్నవాళ్ళు, 10 to 20 degrees ఉన్నవాళ్ళు, 20 to 30 degrees ఉన్నవాళ్ళు, ఆ మూడు జాతకులు డిఫరెంట్ నేచర్ కలిగి ఉండొచ్చు. ఓకే, అంటే ఆ డిగ్రీస్ని బట్టి చెప్తారన్నట్టు. తర్వాత ఏంటంటే ఈ మూడు భాగాలు చేశారు కదా. సో ఫస్ట్ భాగంలో సపోజ్ లగ్నం వచ్చేసి ఫస్ట్ భాగంలో ఉందనుకుందాం. ఓకే, ఫస్ట్ భాగం అంటే వృషభ లగ్నం ఉంది ఇక్కడ. సో ఫస్ట్ భాగము అంటే అప్ టు 10 డిగ్రీస్ లగ్నం, కానీ ఇక్కడ 11 డిగ్రీస్ ఉంది, 11 డిగ్రీస్ 20 మినిట్స్ ఉంది కాబట్టి ఇది లగ్నం సెకండ్ భాగంలో వచ్చింది. సో ఫస్ట్ భాగంలో ఒకవేళ లెస్ దాన్ 10 డిగ్రీస్ ఉంటే drekkana వర్గ చక్రంలో వృషభ రాశి లగ్నం అవుతున్నట్టు, అందులోనే లగ్నం వస్తుంది. అదే సెకండ్ పార్ట్లో వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి ఫిఫ్త్ హౌస్ కన్యా, సో కన్యాలో వస్తుంది. అదే థర్డ్ పార్ట్లో లగ్నం ఉందనుకోండి, అంటే 20 డిగ్రీస్ ఎబోవ్ ఉందనుకోండి, అప్పుడు అక్కడ నుంచి నైన్త్ రాశి, తొమ్మిదవ రాశి అన్నట్టు ఏదది, సో మకరం అవుతుంది. అప్పుడు మకర లగ్నం అవుతుంది drekkana చక్రంలో. ఓకే, సో ఆ విధంగా లగ్నం అనేది డిసైడ్ అవుతుంది drekkana వర్గ చక్రంలో. సేమ్ ప్యాటర్న్లో మిగతా గ్రహాలు అంటే 9 గ్రహాలు ఏవైతే ఉన్నాయో మనం చూద్దాం ఇప్పుడు. సపోజ్ ఇక్కడ కర్కాటకంలో చంద్రుడు ఉన్నాడు, యాంగిల్ ఎంత degrees, 2 degrees 9 minutes. So first పార్ట్లో అవుతున్నాడు, అంటే 30 డిగ్రీస్కి 3 భాగాలు చేసాం కదా, 10 10 10. సో ఫస్ట్ 10లో వస్తున్నాడు కాబట్టి సేమ్ రాశిలో ఉంటాడు చంద్రుడు ఇక్కడ ద్రేక్కాణంలో. నెక్స్ట్ కేతు కన్యలో ఉన్నాడు, డిగ్రీస్ వచ్చేసి 23 degrees 57 minutes. So మూడో భాగంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ నుంచి ఇది ఫస్ట్ మకరం సెకండ్ ప్లేస్, తర్వాత నైన్త్ హౌస్ అంటే వృషభం అవుతుంది. సో కేతు ద్రేక్కాణంలో వృషభంలోకి వెళ్ళిపోతాడు. తర్వాత శుక్రుడు కుజుడు ఇవి రెండు కూడా 10 డిగ్రీస్ ఎబవ్ ఉన్నాయి కాబట్టి సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోతాయి. అంటే ఫస్ట్ ఇది, సెకండ్ అంటే మళ్ళీ వృషభం, ఫిఫ్త్ హౌస్ కదా. సో వృషభంలో ద్రేక్కాణంలో కుజుడు శుక్రుడు వచ్చేసారు. తర్వాత కుంభంలో D1 చార్ట్లో శని రవి బుధులు ముగ్గురు ఉన్నారు. అందులో రవి బుధులు 10 డిగ్రీస్ బిలో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరు కూడా కుంభంలోనే ఉంటారు ద్రేక్కాణంలో. ఓకే, రవి బుధులు ఇక్కడ ఉన్నారు. శని వచ్చేసి 14 డిగ్రీస్ అంటే సెకండ్ పార్ట్. సో ఇక్కడ నుండి ఫిఫ్త్ హౌస్ మిథునం, సో మిథునంలో శని వచ్చేసాడు. రాహు 23 degrees 57 minutes మీనంలో ఉన్నాడు, అంటే థర్డ్ పార్ట్ కాబట్టి ఇది ఫస్ట్, అక్కడ నుంచి ఫిఫ్త్ హౌస్ కర్కాటకం, అక్కడ నుంచి ఫిఫ్త్ హౌస్ వృశ్చికం. సో ద్రేక్కాణంలో రాహు వృశ్చికంలో వచ్చాడు అన్నట్టు. సో ఈ విధంగా మనం drekkana vargachakram అనేది తయారు చేసుకుంటాం. తయారు చేసుకున్న తర్వాత మనకి ఈ భావం ఉంది కదా, తృతీయ భావము బేసికల్లీ ఏంటి, మన రిలేషన్షిప్ విత్ సిబ్లింగ్స్ కానీ, లేక మన కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, నేచర్ అనేది, ఇవన్నీ కూడా ఆరోగ్యము, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అయితే దాన్ని ఎలా చూస్తారంటే బేసికల్గా D3లో లగ్నాధిపతి ఓకే ఎక్కడున్నాడు, తర్వాత D1 లగ్నాధిపతి D3లో ఎక్కడున్నాడు, అలాగే D3లో తృతీయాధిపతి ఎక్కడున్నాడు, D1లో తృతీయాధిపతి D3లో ఎలా ఉన్నాడు. ఓకే, సో తర్వాత భాతృకారకుడైన కుజుడు ఇక్కడ ఎలా ఉన్నాడు, ఇవన్నీ మనం చూసుకోవాలి. యాక్చువల్లీ ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో అంటే లగ్నాధిపతి కానీ తృతీయాధిపతి కానీ D1లో కానీ D3లో కానీ 6, 8, 12లో పడకుండా ఉంటే రిజల్ట్స్ బెటర్గా ఉంటాయి అన్నట్టు. ఓకే, తర్వాత సపోజ్ ఆ గ్రహాలు వర్గోత్తమం చెందిందనుకున్నాం. వర్గోత్తమం అంటే సేమ్ రాశి ఇక్కడ అక్కడ సేమ్ రాశిలో ఉన్నాయనుకోండి, రిజల్ట్స్ బాగానే ఉండొచ్చు. అలాగే భావోత్తమం అంటే లగ్నం నుంచి ఇక్కడ నుంచి లగ్నం నుంచి తృతీయంలో చంద్రుడు ఉన్నాడు, సపోజ్ ఇక్కడ కూడా తృతీయంలో చంద్రుడు ఉంటే అప్పుడు భావోత్తమం అవుతుంది అన్నట్టు, అప్పుడు కూడా రిజల్ట్స్ బెటర్గా ఉండొచ్చు అన్నట్టు. తర్వాత ఈ తృతీయంలో గ్రహాలు ఇప్పుడు రాహు ఉన్నాడు కదా ఇక్కడ D3లో, సో అలాగే 9 గ్రహాల్లో ఏ గ్రహం కూడా ఉండొచ్చు, ఆ 2-3 గ్రహాలు కూడా కలిసి ఉండొచ్చు. సో నార్మల్గా ఏంటంటే సపోజ్ ఈ ప్లేస్లో తృతీయంలో రవి ఉన్నాడు అనుకోండి, సో సిబ్లింగ్స్ రిలేషన్ ఏమి ఉండొచ్చు, స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండొచ్చు అన్నట్టు. తర్వాత చంద్రుడు ఉన్నాడు అనుకోండి, సో ఇమోషనల్గా ఉండొచ్చు. కుజుడు ఉంటే గొడవలకి కారణమై ఉండొచ్చు. అదే బుధుడు, గురువు, శుక్రులు వీళ్ళు ముగ్గురు శుభులే కాబట్టి రిలేషన్స్ బెటర్గానే ఉండొచ్చు. శని అంటే కొద్దిగా స్ట్రిక్ట్ పర్సన్ కదా, సో మాట పడడు, మాట్లాడడు. రాహు అయితే మళ్ళీ కొద్దిగా గొడవ దూరంగానే ఉండొచ్చు. కేతు కొంతవరకు పర్వాలేదు అన్నట్టు. సో ఆ విధంగా రిజల్ట్స్ మనం గెస్ చేయొచ్చు అన్నట్టు, ప్రిడిక్ట్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం నడిచే దశ అంతర్దశ ఉంటుంది కదా, ఆ దశానాథులు D3లో ఎలా ఉన్నారు దాన్ని బట్టి కూడా మన సిబ్లింగ్స్తో రిలేషన్ ఎలా ఉండబోతుంది అనేది కూడా కొంతవరకు గెస్ చేయొచ్చు అన్నట్టు. ఓకే, సో ఆ విధంగా మనం ఈరోజు drekkana vargachakram ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా దాన్ని స్టడీ చేయొచ్చు అనేది నేర్చుకున్నాం. Okay, thank you and thank you for watching the video.